మొత్తానికి అయితే OG రిలీజ్ అయిందండి. ఎక్కడ చూసినా యునానిమస్ గా పాజిటివ్ టాక్ వచ్చింది. బుక్ my show, district app ఎక్కడ చూసినా టికెట్స్ అయితే ఖాళీ లేవండి. గంటకి ఇరవై ఐదు వేలు సేల్ అవుతున్నాయి. అంతేకాకుండా నైన్ పాయింట్ త్రీ రేటింగ్ ఉంది. సో ఇదే కంటిన్యూ అయితే నాకు తెలిసి త్రీ హండ్రెడ్ క్రోర్స్ అయితే పక్కా కలెక్ట్ చేస్తుందండి. ఇంకో విషయం దీని గురించి మాట్లాడాలండి. సో ఎవరు మాట్లాడినా ఎంట్రీ కార్డ్ గురించి మాట్లాడుతున్నారు. టైటిల్ ఎంట్రీ కార్డ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ లో వచ్చే ఎంట్రీ కార్డ్ మాత్రం సుజిత్ ఇరగదీశాడు అంటున్నారు. సో ఆయన థాట్ ఎలా వచ్చిందో కానీ నిజంగా ఆయనకైతే అభినందించాలండి. జనరల్ గా లోకేష్ కనకరాజ్ ఇటువంటి చేస్తూ ఉంటారు. ఆయన చాలా బాగా అంటే జీనియస్ గా ఆలోచించి చేస్తుంటాడు. ఆయనకి డబుల్ ఉంది అంటున్నారు. నిజంగా ఫస్ట్ హాఫ్ లో one of the main pillar అండి అంట, అంటే ఎంట్రీ కార్డ్ అండి, అంత బాగా చూపించారు అంటున్నారు. సో నిజంగా సుజిత్ కి అయితే క్రెడిట్ ఇవ్వాలండి. ఒక అభిమాని ఎలా చూపించాలో, ఒక ఫ్యాన్ కు ఒక అభిమాని ఉంటే ఎలా ఉంటుందో ఈ సినిమాలో చూపించారు. ఆ ఎలివేషన్స్ అయితే మామూలుగా లేవండి. నిజంగా సుజిత్ కి అయితే నాకు తెలిసి గుడి కడతారు అభిమానులు అయితే, అంత బాగా చూపించారు. సో మిగతా అభిమానులు అంటారా, సో వాళ్ళు అందరూ కామన్ ఆడియన్స్ అంటారా, అది తర్వాత విషయం. సో మెయిన్ ఈ సినిమా కావాల్సింది అభిమానుల కోసమేనండి. ఎందుకంటే లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఇంత బజ్ వచ్చిన మూవీ లేదు, ఇటువంటి ఎలివేషన్లు వచ్చిన మూవీ లేదు. సో అభిమానులు సాటిస్ఫై అయితే చాలండి. సో మెయిన్ మెయిన్ మనకు అది కావాల్సింది. మిగతా వాళ్ళు అంటారా, సో వాళ్ళకి ఈ ఈ సినిమా నచ్చకపోతే ఇంకో సినిమా ఉంటుంది, సో అది వేరే విషయం. బట్ పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రం కాళ్ళు రగరేసుకుని ఎంజాయ్ చేస్తున్న మూవీ అయితే ఒక్కొక్కసారి రెండు సార్లు చూస్తున్నారు, మూడు సార్లు చూస్తున్నారు అంటే అర్థం చేసుకోవచ్చు ఏమాత్రం క్రియేట్ చేస్తారో. సుజిత్ గారికి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఒక గ్లింప్స్ తో ఏమాత్రం ఈ రేంజ్ కి వచ్చిందంటే హ్యాట్స్ ఆఫ్ అది. అంతేకాకుండా తమన్ గారికి అండి మెయిన్ మాట్లాడాల్సింది, ఏం కొట్టారంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అఖండ అనుకుంటే దానికి నాలుగింతలు కొట్టారు. సో వీళ్ళిద్దరు లేకపోతే ఈ మూవీ అయితే ఇంత బాగా అవుట్పుట్ వచ్చేది కాదండి. సో సెకండ్ హాఫ్ లో కొంచెం ఫోకస్ చేసి ఉంటే ఆ ఎమోషనల్, ఆ బాండింగ్, ఫ్యామిలీ బాండింగ్ కొంచెం టచ్ చేసి ఉంటే సినిమా ఇంకా టాప్ లోకి వెళ్ళేది. బట్ ఏదేమైనా కానీ ఫ్యాన్స్ కి అయితే పండగలా ఉంది, ఎంజాయ్ చేస్తున్నారు బాగా. సో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీకు ఎంట్రీ కార్డు ఎంత బాగా నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. పదికి ఎంత రేటింగ్ ఇస్తారో కూడా కామెంట్ సెక్షన్ లో పెట్టండి. Thank you so much for watching.